కవి హృదయంలోని సునిశిత భావంలా పొడుచుకొస్తున్నాడు ప్రభాకరుడు. పరిపక్వం చెందిన భావాల్లా తళతళలాడుతున్నాయి కిరణాలు. పద్మావతి పరిణయం నృత్యనాటిక రిహార్సల్స్ సాగుతున్నాయి స్వప్నింట్లో. ఆమె అన్యమనస్కంగానే అభినయం చేస్తోంది. శ్రీనివాసుని పాత్ర ధరించే అమ్మాయి స్వప్న పరాకు గమనించింది. ఏంటి స్వప్న, ఒంట్లో బాగాలేదా? అబ్బే అదేం లేదు, తడబడింది. సరే, నేను సోది చెప్పబోతున్నాను, నువ్వు వినాలి, రెడీయేనా అన్నట్లు చూసింది. స్వప్న చెక్కిట చెయ్యి ఆనించి సోదె శ్రద్ధగా వింటోంది. మిగతా పాత్రధారులంతా తమ అభినయం సరిచూసుకుంటున్నారు. ఆ నృత్యనాటికను పర్యవేక్షణ చేసే సుమలత అందరికీ తగిన విధంగా సలహాలిస్తూ వారి నాట్యానికి మెరుగులు దిద్దుతోంది. మైథిలి కంగారుగా వచ్చి స్వప్న చెవిలో ఏదో ఊదింది. ఆమె మొహం భయంతో పాలిపోయింది. కళ్ళు కళావిహీనమైపోయాయి. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి మైథిలి చెయ్యి పట్టి యువతలకు లాక్కొచ్చింది. ఎక్కడున్నాడు? ఆమె గొంతు సన్నగా వణకడం ప్రారంభించింది. ఇంటి వెనక మామిడి చెట్టు కింద. తడబడే అడుగులతో ఆ దిక్కుగా నడిచింది. సిగరెట్ పొగ రింగు రింగులుగా వదులుతున్న రాజేష్ స్వప్నను చూసి దగ్గరగా వచ్చాడు. హరిణికి నా గురించి ఏం చెప్పావు? తీవ్రంగా చూశాడు ఆమె వంక. అతని కళ్ళల్లో నిప్పులు కురుస్తున్నాయి. ఎవరా హరిణి? నాకేం తెలీదు, మొండిగా సమాధానం ఇచ్చింది. నా దగ్గర వేషాలేయకు. నా గురించి చెడుగా చెప్పి మా పవిత్ర ప్రేమని కించపరుస్తావా? నిన్నేం చేస్తానో చూడు. నీ గుట్టు బయటపెట్టి. పళ్ళు పటపటా కొరికి పిడికిళ్ళు బిగించాడు. పవిత్ర ప్రేమ, ఆ పదానికి అర్థం తెలుసా నీకు? హాయిగా పెళ్లి చేసుకుని కుదురుగా ఉండరాదు. ఇలా ఎంతమంది జీవితాలతో ఆటలాడతావు? నా ఇష్టం, నువ్వెవరు అడగడానికి? అసలు హరిణిని పెళ్లాడదామని అనుకున్నాను, మధ్యలో నువ్వు రాక్షసులా వచ్చి చెడగొట్టావు. హరిణిని పెళ్లాడాలంటే ముందు నీ జీవిత విధానం మార్చుకోవాలి. ముఖ్యంగా నన్ను బ్లాక్మెయిల్ చేయడం మానుకోవాలి. కఠినంగా ఉన్నాయా మాటలు? ఓహో, అటునుంచి నరుక్కొచ్చావా? నువ్వు చెప్పినట్లు చేయకపోతే ఏం చేస్తావు? రాజేష్, నీకు చేతులెత్తి మొక్కుతాను, హరిణిని విడిచిపెట్టు. వాళ్ళ అమ్మా నాన్నలకు ఒక్కతే కూతురు. నీ గత చరిత్ర తెలిస్తే అది క్షమించదు. ఇప్పుడు నువ్వు అనుకుంటున్న ప్రేమంతా నీ పాపపు చరిత్ర వినడంతో ఆవిరైపోతుంది. ఆ తర్వాత దాని జీవితం నరకప్రాయం అవుతుంది. నువ్వు తెగిన గాలిపటం లాంటి వాడివి, దాన్ని వదిలిపెట్టు, దీనంగా వేడుకుంది. ఛీ, బంగారం లాంటి ఛాన్సు పాడు చేసావు. హాయిగా జీవితమంతా కాలు మీద కాలేసుకుని కూర్చుని తిన్నా తరగని ఆస్తి నువ్విస్తావా? నీ బాబిస్తాడా? నాకు ఇప్పుడు అర్జెంటుగా పదివేలు కావాలి, పారే, హరిణిని వదిలేస్తాను. విలాసంగా చూశాడు ఆమె వంక. ఆమెకి గుండెల్లో రాయి పడింది. ఉన్నట్లుండి పదివేలు ఎక్కడి నుంచి తాను? ఏం సంపాదించిందంతా ఏం చేసావు సుహాసిని? వ్యంగ్యంగా నవ్వాడు. ఆ నవ్వుకు ఆమె గుండెల్లో నిప్పుల కవ్వం ఎత్తినట్టుగా ఉంది. ఆ పిలుపు ఆమెకి కర్ణ కఠోరంగా వినిపించింది.
ఇవ్వకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తాను? వెరీ సింపుల్, చెప్పనా? ఈ సుహాసిని, ఈ అందాల రాణి బ్రతికేంటో క్షణంలో అందరికీ తెలిసిపోతుంది. ఆ తర్వాత నీ నాట్యభంగిమున్న వాల్ పోస్టర్ల మీద పేడసుద్దలు, అవమానాలు, అపహాస్యాలు, అంతే, ఫినిష్. ఒక జగదేక సుందరి, నాట్యరాణి, భువన మోహిని, నృత్యతార జీవితం ఓస్ ఇంతేనా అని జనం నీ మొహాన్ని ఉమ్మేస్తారు. చాలా ఇంకా చెప్పేదా? ఆమె మొహంలో మొహం పెట్టి వికృతంగా నవ్వాడు. ఆమెకు గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. విపరీతమైన భయంతో కనుపాపలు తీవ్రంగా చలిస్తున్నాయి. రాజేష్, దయచేసి వెళ్ళిపో. నీ డబ్బు పది రోజులు ఇచ్చేస్తాను, పొంగొచ్చే దుఃఖాన్ని అణిచిపెట్టుకుంటూ అంది. నిజమేనా? ఒక పని చేయరాదు, ఇప్పుడేదో నాటకం ఆడబోతున్నారుగా. ప్లీజ్ రాజేష్, దీని మీద వచ్చే డబ్బు అనాథ శరణాలయానికి ఇస్తానని ఒప్పుకున్నాను. ఆ పసిపాపల నోటి దగ్గర తిండి లాగేకు. విరాళాలు సరిగ్గా సేకరించేవారు లేరు. ఆ అనాథలు ఆకలితో విలవిల్లాడుతున్నారు. ప్లీజ్, నా నగలన్నీ అమ్మాయిని ఇచ్చేస్తాను, వెళ్ళిపో. ఇలా ఎంతకాలం నన్ను జలగలా పీడిస్తావు? నేనేం ద్రోహం చేశాను నీకు? దోసిట్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. నువ్వేం పాపం చేయలేదు. నా జీవితమే ఒక శాపం. అది కాస్త నీకు పంచిస్తున్నాను. అతని కళ్ళు బాధతో మూసుకున్నాయి. ఆ మూసిన కనురెప్పల వెనక తెల్లని గోడ మీద నల్లని మచ్చలాంటి గతం పెనుభూతంలా భయపెట్టింది. ఎంఏ ఫస్ట్ క్లాసులో పాసవగానే హిమాలయ శిఖరం అధిరోహించినట్లు, మానస సరోవరంలో మనసారా స్నానమాడినట్లు అనుభూతి చెందేవాడు రాజేశ్వరరావు. మా పెద్దాడు ఎంఏ ఫస్ట్ క్లాసు అని తండ్రి గర్వంగా తన మిత్రులకి పరిచయం చేసుకునేటప్పుడు అతనికో వింత పులకింతగా హాయిగా ఉండేది. ఆ ఊపులో ఉడుకు రక్తపు పరవళ్లలో కనిపించిన ప్రతి ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టేశాడు. ఆ మర్నాటి నుంచే పోస్ట్ మ్యాన్ రాక కోసం వేయి కళ్లతో నిరీక్షణ. అమ్మ కంచిపట్టు చీర, నానమ్మ కళ్ళజోడు, చెల్లాయి జడకుచ్చులు, తమ్ముడికి సైకిలు, వీటికి ఎంఏ ఫస్ట్ క్లాస్కి ఉన్న అవినాభావ సంబంధం క్రమక్రమంగా నీరసించసాగింది. రాజేశ్వరరావు కళ్ళల్లో మెరుపు మాయమైపోయి కారు చీకటి స్థిర నివాసం ఏర్పరచుకుంది. ఇంటర్వ్యూకి పోయిన ప్రతి చోట మెరిట్కే ఈ ఉద్యోగం అనే ఆశల దీపాలు గుండెల్లో వెలుగుతుంటే ఉత్తరాయణం దక్షిణాయనం ఉన్నవాళ్లు ఉల్లాసంగా తిరిగేవాళ్లు. వెలుగు చీకటిని చుంబించినట్లు రాజేశ్వరరావు సమాజంలోని చీకటి కోణాలను కూడా అర్థం చేసుకున్నాడు. ఆకలితో మాడి చావనన్నా చస్తాను గాని లంచమిచ్చి ఉద్యోగం కొనుక్కోను అని తీవ్ర శపథం చేసిన రోజు ఇంటిల్లపాది హడలిపోయారు. ఈ కోపాలనంలో తమ కోరికల సుమాలు భస్మైపోతాయేమోనని వాళ్ల భయం. అతనికన్నా జూనియర్స్ ఉద్యోగాలు చేస్తూ కులాసాగా తిరుగుతున్నారు. కానీ రాజేశ్వరరావుకు ఉద్యోగం వచ్చే సూచనలు కనుచూపు మేరలో కనిపించలేదు. ఎంఏ ఫస్ట్ క్లాస్ సర్టిఫికెట్ మెరుపులు తగ్గి పాతకంపు కొడుతోంది. ఇంట్లో రాజేశ్వరరావు స్థానము అంతకంతకీ దిగజారింది. ఇలా కూర్చుంటే లాభం లేదని లంచగొండితనం మీద తిరుగుబాటు చేస్తూ వ్యాసాలు రాయడం ప్రారంభించాడు. లంచాన్ని కోరుతున్న ప్రతి ఆఫీసర్కి, ప్రతి విద్యార్థికి పక్కలో బల్లెంలా తయారయ్యాడు. లంచగొండితనాన్ని తీవ్రంగా నిరసిస్తూ డిఈఓకి, పై అధికారులకు లేఖలు రాశాడు.
హైదరాబాద్ వెళ్లి department of higher education office ఎదురుగా నిరసన ప్రదర్శనలు జరిపాడు. డైరెక్టర్ ఇంటికెళ్లి డైరెక్ట్గా తిట్టొచ్చాడు. లంచం తీసుకుంటున్న ఆఫీసర్లందర్నీ దుమ్మెత్తిపోశాడు. ఫలితం కారాగారం. అతనిలోని తిరుగుబాటు తత్వం అతని కూడు పెట్టలేదు సరికదా, అతని స్థాయిని మరింత దించేసింది. రాళ్లు మోసి, రిక్షాలాగి, కూలి పనిచేసి ఉద్యోగాలకి అప్లికేషన్లు పెడుతూనే ఉన్నాడు. ప్రతి ఉద్యోగానికి లంచాలు భోంచేస్తూ ప్రతి అప్లికేషన్ ఫారం మీద లంచాలు ఇవ్వజూపినా, రికమెండేషన్లు తెచ్చి ప్రయత్నించినా అభ్యర్థులు కఠినంగా శిక్షించబడుదురు అని ఈ బోడి ప్రికాషన్స్ దేనికి అని డైరెక్టర్ని చెడామడా దులిపేశాడు. వాళ్ళెవ్వరూ రాజేశ్వరరావు అరుపులకి ధర్మోపన్యాసాలకి చలించలేదు గాని ఇతను మాత్రం రోజూ మాడుతూనే ఉన్నాడు. నాలుగైదేళ్లు హైదరాబాద్ అంతా పిచ్చిగా తిరిగాడు ఉద్యోగం కోసం. ఎమ్మెల్యే క్వార్టర్స్ చుట్టూ ఆశగా తిరిగే రాజేశ్వరరావుని ఎవరైనా ఇట్టే గుర్తుపట్టొచ్చు. తోటి మిత్రులు ఇంటర్వ్యూకొచ్చినప్పుడు అతన్ని హోటల్కి తీసుకెళ్లేవారు జాలిగా. తన తిరుగుబాటు తన జీవితాన్ని ఎంత నాశనం చేసిందో రాజేశ్వరరావుకి బాగా తెలిసొచ్చింది. అతనికిప్పుడు అందరి మీద కసి, ద్వేషం, అవకతవకలుగా ఉన్న ఈ పరిపాలనా వ్యవస్థని పడగొట్టి సరికొత్త పథకం పునర్నిర్మించాలనే పిచ్చి ఆశ అగ్నిలా ప్రజ్వరిల్లి ప్రజ్వరిల్లి ప్రస్తుతం బూడిద మిగిలింది. ఉద్యోగం వస్తుందన్న ఆశ వదులుకున్నాక డబ్బు సంపాదనకి అనేక మార్గాలు చూసుకున్నాడు. ఆ అన్వేషణలోనే రాజేశ్వరరావు కాస్త రాజేష్గా మారి బరువుగా కళ్ళు తెరిచాడు రాజేష్. ఎదురుగా స్వప్న లేదు. ఎప్పుడెళ్ళిపోయిందో. బలంగా నిట్టూరుస్తూ నీరసంగా అడుగులు వేసుకుంటూ ఇల్లు దాటి వెళ్ళిపోయాడు. స్వప్న లోపలికొస్తూనే అక్కడి దృశ్యం చూసి చలించిపోయింది. మనసంతా కలిచినట్లయింది. సోఫాలో కూర్చుని శరత్ కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాడు. మైథిలి అతని పక్కనే కూర్చుని ఓదార్చడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. ఏం జరుగుంటుందో ఊహించడానికి క్షణం పట్టలేదు. శరత్ పక్కనే కూర్చుని లాలనగా భుజం మీద చేయి వేసింది. ఆ స్పర్శకు మరింతగా కరిగిపోయాడు. దుఃఖం మనసులో నుండి ఉప్పెన్లా ఎగసొస్తోంది. అక్కా అంటూ స్వప్న ఒడిలో తలదాచుకుని బోరుమన్నాడు. గుండెల్లోని వేదన వెల్లువలా దూకి అసురు ప్రవాహంగా జాలువారుతోంది. నువ్వెళ్ళేసరికి ఎలా ఉన్నారామే? మైథిలి జాలితో కరిగిపోయింది అతని స్థితికి. చివరి చూపు కూడా దక్కలేదు. శవం మాత్రం మిగిలింది. చివరి క్షణాల్లో బాబూ బాబూ అని అల్లాడిపోయిందట. మంగమ్మ చెబుతుంటే నా గుండె పగిలిపోయిందక్క. నేనింకా ఎందుకు బతుకుతున్నాను? ఆ క్షణంలో మగవాడన్న విషయం మర్చిపోయి వెక్కి వెక్కి ఏడిచేస్తున్నాడు. ఉన్న ఒక్కగానొక్క తోడుని పోగొట్టుకున్న అతనికి ప్రపంచమంతా శూన్యంగా అనిపిస్తోంది. జీవితమంతా బాధలతో చివికిపోయి కుమారుడు సుఖపెట్టబోయే సమయానికి తనువు చాలించిన మాతృమూర్తిని తలుచుకుంటుంటే అతని మనసు మహాసాగరమైపోతుంది. స్వప్న, మైథిలి ఎంత ప్రయత్నించినా అతని దుఃఖం తగ్గించలేకపోయారు. హృదయం పచ్చి పుండులా తయారైంది. సోఫాలో నుంచి లేచి నేల మీదకి జారిపోయి రెండు మోకాళ్ల మధ్య తలాడించుకుని ఏమేమో గొణుక్కుంటూ వెక్కిళ్ళు పెడుతూనే ఉన్నాడు.
స్వప్న అతని దగ్గరికెళ్ళి తల మీద చెయ్యి వేసి ఓదార్పుగా నిమిరింది. చెయ్యి పట్టి లేవదీసి కన్నీరు తుడిచింది. కరెంట్ షాక్ కొట్టినట్లు చెయ్యి వెనక్కి లాగేసుకుంది. శరత్ ఒళ్ళు సలసలా కాగిపోతోంది. కళ్ళు జ్యోతుల్లా వెలుగుతున్నాయి. మనసులో మరిగిన ఆవేదన శరీరం మీద ప్రతాపం చూపించింది. మైథిలి, నువ్వు వెళ్ళి డాక్టర్ గారికి ఫోన్ చేయి. ఒళ్ళు చూడు ఎలా కాలిపోతుందో. వద్దక్క, నా మీద జాలి చూపించకండి. కళ్ళలో పెట్టుకుని పెంచుకున్న తల్లిని సుఖపెట్టలేకపోయాను. ఆమె రక్తమాంసాలు డబ్బుగా మార్చి నా అభివృద్ధికి పాటుపడింది. మూర్ఖుణ్ణై ఆమె ప్రేమను కాలదనుకున్నాను. నా పాపానికి నిష్కృతి లేదు. పిచ్చిగా జుట్టు పీక్కున్నాడు. శరత్ దీనమైన ఏడుపు వింటుంటే స్వప్న హృదయాన్ని ఎవరో నలిపివేస్తున్నట్లు అనిపించింది. ఊరుకో శరత్, నువ్విలా బాధపడుతుంటే మీ అమ్మ ఆత్మ శాంతిస్తుందనుకుంటున్నావా? ఒళ్ళు జ్వరంతో మండిపోతుంది. మరీ ఇలా పిచ్చిగా ప్రవర్తించకు. లే, లేచి ఈ కాఫీ తాగి కాస్త విశ్రాంతిగా పడుకో. ఆ ఆందోళన సర్దుకుంటుంది. మైథిలి చేతిలోని కాఫీ కప్పు అందుకొని ప్రేమగా శరత్ నోటికి అందించింది. కప్పు దూరంగా నెట్టేసి విషాదంగా నవ్వాడు. ఆ నవ్వు చూస్తే మరింత భయమేసింది ఇద్దరికీ. అవును, మాతృప్రేమంటే నాకెలా అర్థమవుతుంది? వికలమైన మనసుతో ఆలోచిస్తుంటే కనుకొనుకుల్లో నీటి బిందువులు నిలిచాయి. ఏంటి స్వప్న, అతన్ని ఓదార్చబోయి నువ్వు ఏడుస్తున్నావా? మందలించింది మైథిలి. అమ్మా అమ్మా, నన్ను కూడా తీసుకుపో. నేనొచ్చే వరకైనా ప్రాణాలు నిలుపుకోలేకపోయావు. ఏం పాపం చేశానమ్మా? ఈ రంపపు కోత నేనెలా భరించేది? నువ్వు నాకు కావాలి, ఒక్కసారి కనిపించు. దుఃఖ వివసుడైపోయి తల గోడకేసి కొట్టుకుంటున్నాడు. స్వప్న పరుగును వెళ్లి ఎంత వారించినా లాభం లేకపోయింది. రక్తంతో అతని షర్టు తడిసిపోయింది. మైథిలి గుండెల్లో దడ పుట్టుకొచ్చింది. ఇద్దరూ కలిసి బలవంతాన అతన్ని తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టారు. ఎంత ఆపినా ఆగకుండా ఏమేమో మాట్లాడుతూ అలాగే స్పృహ తప్పి మంచం మీద వాడిన తీగలా పడిపోయాడు. స్వప్న కంగారు పడుతూ పాతగుడ్డ తెచ్చి కట్టు కడుతుండగానే డాక్టర్ వచ్చాడు. ఇంజెక్షన్ చేసి తల మీద గాయం శుభ్రంగా కడిగి కట్టుకట్టి టాబ్లెట్స్ అవి రాసిచ్చి జాగ్రత్తగా చూస్తుండమని హెచ్చరించాడు. కనురెప్ప పాటులో జరిగిపోయిన ఈ సంఘటనకి ఇద్దరికీ దిమ్మెరిపోయినట్లయింది. వీళ్ళమ్మని నువ్వు చూసావా స్వప్న? అయిన వాళ్ళెవరూ లేరా? ఉండి అలా వదిలేశారా? మైథిలి వేసే ప్రశ్నలు విని నిర్లిప్తంగా నవ్వింది. ఎప్పుడో చాలా చిన్నప్పుడు చూశాను. ఏదో పెళ్లిలో అనుకుంటా, అంతే. ఆ తర్వాత కలిసిన జ్ఞాపకం లేదు. ఆమె నుదిటిరాత వక్రించినాక బంధువులెవరూ పెద్దగా పట్టించుకోలేదు. అన్నీ సక్రమంగా ఉంటే బంధువులొచ్చి సుష్టిగా భోంచేసి పోతారు గాని ఆపదలో ఆదుకోవడానికి ఎవరూ రారు. పైగా చెడిపోయిందనే ముద్ర ఉండనే ఉంది. తరతరాల ఈ స్త్రీల చరిత్రలో మార్పు లేదేమనిపిస్తోంది. శరత్ వంక చూస్తున్న కొద్దీ ఆమె మనసంతా అదోలా అయిపోతోంది. ఏదో అనిర్వచనీయమైన బాధ, ఏదో సాధించలేకపోయిననే అన్న దిగులు గుండెల్లో సెలవేస్తుంటుంది.
స్వప్న, మైథిలి అర్ధరాత్రి వరకు చిత్తరువుల్లా అలాగే కూర్చుండిపోయారు శరత్ మంచం దగ్గర. ఎవరి ఆలోచన వలయంలో వారు బిగుసుకుని బయట పడలేకపోయారు. స్వప్న మృదువుగా పిలిచింది. ఏంటన్నట్లు తలెత్తి చూసింది. ఎన్నాళ్ళిలా ఒంటరిగా? ఈ సంఘసేవలు, కళా తపస్సు ఇంతకు మించి ఏమీ అక్కర్లేదా నీకు అంది మైథిలి. కావాలనుకున్నవన్నీ అందరికీ దొరుకుతున్నాయా? నువ్వు కోరుకుంటే దొరుకుతాయంటావు. వద్దు మైథిలి, ఏ కోరికలు లేకుండా ఇలా బ్రతకని. అందరం భగవంతుని ఎదుట కొంగు జాపి ఆత్రంగా నిరీక్షిస్తుంటాం. కొందరి కొంగు అమృత ఫలాలతో నిండితే మరికొందరి కొంగు విషఫలాలతో నిండిపోతుంది. అవి పారేసుకుని మరలా నిరీక్షించిన ప్రయోజనం ఉండదు మైథిలి. కొన్ని జీవితాలింతే. ఆమె కళ్ళు శూన్యపు పొరలు చీల్చుకుని చూస్తున్నాయి. ఏంటో నీ మాటలు, నాకేం అర్థం కావడం లేదు. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నువ్వు ఒంటరివైపోతావు. అది తలుచుకుంటేనే నా గుండెల్లో గుబులుగా ఉంది. దిగులుగా చూసింది. పిచ్చిపిల్ల, నా గురించి దిగులు పడకు. శరత్కి పెళ్లి చేసి నా దగ్గరే ఉంచుకుంటా. అతని భార్య, పిల్లలు, ఇల్లంతా ఎంత సందడి. ఆమె కన్నులు ఏదో మనోజ్ఞ దృశ్యాన్ని ఊహించుకుంటున్నాయి. ఇది మరీ బాగుంది. వాళ్ళంతా నీ వాళ్ళవుతారా? మధుసూదన్ నీ తీయని అంగీకారం కోసం ఎదురు చూస్తున్నాడు. మధు పేరు వినగానే ఆమె కళ్ళు దీపాల్లా వెలిగాయి. సంతృప్తి రేఖలు మనసు నిండా పరుచుకున్నాయి. భావ పరిమళాలు మనసులో గుప్పుమంటూనే మౌనంగా ఉండిపోయింది. మాట్లాడు స్వప్న, ఈ మౌనంతో ఏం సాధిస్తున్నావు? మనసులోని బాధ ఆత్మీయులతో చెప్పుకుంటే హృదయభారం కాస్తైనా తగ్గుతుంది. మధు విషయంలో నువ్వు ఒక నిర్ణయానికి రాలేకపోతున్నావు, అవునా? స్వప్న కనురెప్పలు బాధగా వాలిపోయాయి. ఇంత అందం, ఆస్తి ఏ దుష్టుడి కన్ను పడకుండా ఉంటుందా? ఆ రాజేష్ని చూస్తుంటే నాకు గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. కొంచెం సేపాగి మళ్ళీ అంది. నీతో పాటు నృత్యనాటికల్లో పాల్గొనే దీపక్, అతని ఆరాధన గుర్తించావా? నేనెక్కడ కనిపించినా వదలడు. నీ గతంతో పనిలేదు. నిన్ను నిన్నుగా స్వీకరిస్తానన్నాడు కదా, నీ అభ్యంతరం ఏమిటి? ఏ రక్షణ లేని కుసుమం అందర్నీ ఆకర్షిస్తుంది. చూస్తున్న కొద్దీ నువ్వు చాలా చిత్రమైన మనిషిలా కనిపిస్తున్నావు. కాళ్ల దగ్గరకొచ్చిన అవకాశాన్ని ఎందుకు నిరాకరిస్తున్నావో అర్థం కావడం లేదు. ఆమె మాటల్లో కనిపించని వేదన. క్షమించు మైథిలి, నన్నేమీ అడక్కు. ఆ జీవితం నుంచి పారిపోయి నన్ను నేను వంచించుకుంటూ బ్రతుకుతున్నాను. ఈ కాస్త మనశాంతి కూడా లేకుండా గతాన్ని అనుక్షణం తలుచుకుంటూ కుమిలిపోమ్మంటావా? ఆమె కళ్లల్లో కదలాడుతున్న నీటి పొరల వెనక ఎన్నో వ్యధల గాథలు పుటలు విప్పుకుంటున్నాయి. విధి చెరలాడిన జీవితం వికటాటహాసం చేస్తోంది. పడకుర్చీలో వాలిపోయి ఆలోచనల మధ్య అలానే నిద్రలోకి జారిపోయింది మైథిలి. ఉద్యానవనంలోని సుఖపికాలు బాలబానునికి స్వాగత గీతాలు ఆలపించే వేళ మెల్లగా కళ్ళు విప్పాడు శరత్. తలంతా పోటుగా ఉంది. భరించలేని బాధ గుండెల్ని మండిస్తోంది. కళ్ళు విప్పితే రాలిపోతాయేమో అన్నంత నొప్పిగా ఉంది. అబ్బా, బాధగా కళ్ళు మూసుకున్నాడు. ఎలా ఉంది శరత్? మీద కొంగి లాలనగా అడిగింది స్వప్న.
మైథిలి కాఫీ తీసుకొస్తానని లేచి వెళ్ళింది. కళ్ళు విప్పి ఒకసారి చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. తాను చివరిసారిగా అందుకోలేని తల్లి చల్లని చూపులు అతని హృదయాన్ని హిమబిందువుల్లా తాకుతూ మనసుని మరింత మండిస్తున్నాయి. కను కొలుకుల్లోంచి వెచ్చని కన్నీరు ప్రవహించి చెవుల మీదుగా జారుతోంది. ముక్కుపుటాలు దుఃఖోద్వేగంతో అదురుతున్నాయి. శరత్, కొంచెం కళ్ళు తెరు, ఈ కాఫీ తాగు ఆప్యాయంగా పిలిచింది. అతన్ని చేతుల మీద మెల్లగా లేపి కాఫీ కప్పు నోటికి అందించింది. ఒక్కొక్క చుక్క కాఫీ లోపలికి పోతుంటే పోయిన ప్రాణం తిరిగొస్తున్నట్లే అనిపించసాగింది. వారం రోజుల దాకా జ్వరం తగ్గనేలేదు. అమ్మా అమ్మా అని కలవరింతలు. అతని మనసు పూర్తిగా స్వాధీనం తప్పిపోయింది. అమ్మా, నా మీద కోపమొచ్చి వెళ్ళిపోయావు కదూ. క్షణికమైన ఆవేశంలో నిన్ను అసహించుకున్నానని నాకింత ఘోరమైన శిక్ష విధిస్తావా? అమ్మా, నన్ను విడిచి వెళ్లకు. నేనెలా బ్రతికేది? ఏ ఆశతో జీవించేది? రాత్రింబవళ్ళు ఆ మాతృహీనుని దీలాలాపాలు విని విని స్వప్న మనసు వికలమైపోయింది. ఏం చేస్తుంది? తనేం చేస్తే ఇతని మనస్తాపం చల్లారుతుంది? ఆమె మనసు సంఘర్షణలో నలిగిపోయింది. ఆలోచనలతో విసిగిపోయింది. ఏ అమృత హస్తాలు ఈ నిర్భాగ్యుడి కోసం అహోరాత్రాలు కృషి చేశాయో ఆ దేవతేది? ఎక్కడికెళ్ళిపోయింది? దిగాంతాల కవతల నాకందని చోటుకెళ్ళిపోయింది. ఏ అపవాదులు హేళనలు తనని తాకని చోటుకెళ్ళిపోయింది. ఇక నాకు మిగిలిందేమిటి? ఆ అమృతమూర్తి సజీవ స్మృతులే. అమ్మా అమ్మా! దుఃఖోద్వేగంలో ఊగిపోతోంది అతని హృదయము శరీరము. స్వప్న మనసు బాధతో జివ్వుమంది. తల్లి కోసం ఆశగా విలపించే అతన్ని ఎలా ఊరడించాలి? ఏదో ఆలోచన తటిల్లతలా మెరిసింది. కన్నుల్లో ఆప్యాయత కురిసింది. మదిలో మాతృత్వం పొంగి పొరలింది. అమ్మా అని నన్ను పిలువు శరత్, నన్ను పిలువు. నా కంటికి నువ్వు పసిపాపలానే కనిపిస్తున్నావు. నా హృదయంలో తలదాచుకుని నీ బాధంతా మరిచిపో. నీకు తల్లిలేని లోటు తీర్చగలనేమో కాని మీ అమ్మను మాత్రం తెచ్చివ్వలేను ఉద్వేగంతో అంది. ఏదో వింత కాంతి కళ్లల్లో. మైథిలి తెల్లబోయి చూసింది. తన చెవులను తానే నమ్మలేకపోయింది. శరత్ టక్కున ఏడుపాపేసి ఆశ్చర్యంగా విన్నాడు. ఇలాంటిది ఎక్కడైనా జరుగుతుందా? ఇలాంటి అమృత హృదయని ఎవరికైనా దొరుకుతుందా? ఇద్దరి మనసుల్లో ఒకే ఆలోచన. అతనికి దుఃఖావేశపు పొంగు తగ్గి ఆలోచనలో పడ్డాడు. మరణించిన మాతృమూర్తి మరలా స్వప్నలో సాక్షాత్కరిస్తోందా? తనకు అమ్మను చూపి మరీ వెళ్ళిందా తల్లి? పరలోకంలో ఉండి కూడా ఈ అభాగ్యుణ్ణి చల్లగా చూస్తోంది. అప్పటిదాకా కణకణా మండుతున్న కొలిమిలో ఉన్న అతని మనసు చిత్రంగా చల్లబడిపోయింది. అతనికి ఒకలాంటి సంతృప్తి కలిగింది. స్వప్నవంక అదే పనిగా ఐదు నిమిషాలు కనురెప్ప వేయకుండా చూసి ఒక విధమైన నిశ్చయంతో తృప్తిగా కళ్ళు మూసుకున్నాడు. ఈ బంధమేమిటి? ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో కలిసి ఏకమైపోతుంటారు. ఎంత చిత్రం! అంత క్రితం వరకు జ్వరంతో పేలిపోతున్న ఒళ్ళు సాయంత్రానికల్లా నార్మల్కి దిగిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టి హాయిగా నిద్ర పట్టేసింది. అలసిన మనసుకి ఆలంబన దొరికి ఆదమరిచి నిద్రలోకి జారింది.
అతనిలో అంత త్వరగా వచ్చిన మార్పుకి డాక్టర్ ఆశ్చర్యపోయాడు. మైథిలి మనసు అవ్యక్తమైన ఆప్యాయతతో నిండిపోయింది. స్వప్న, నువ్వో అపురూప మూర్తివి. గజ్జి కడితే కొన్ని వేల జతల కళ్ళని ఆకట్టుకుంటావు. కంఠం విప్పితే కోయిల సిగ్గుపడుతుంది. మాట్లాడితే మరుమల్లెలు కురిపిస్తావు. నీది అమృత వాక్కు. ఏం మంత్రం వేశావో ఆదమర్చి పసిపాపలా నిద్రపోతున్నాడు. నీలో ఇంత అట్రాక్షన్ పెట్టి నీ జీవితం మాత్రం ఎడారిలా చేశాడెందుకా భగవంతుడు? ఆమె గొంతు బాధతో సన్నగా వణికింది. స్వప్న గంభీరంగా ఉండిపోయింది. ఆ మాటలు తనను ఉద్దేశించి కాదన్నట్లు. అమ్మ పోయిందటగా? మధు గద్గద స్వరంలో బాధ సుడులు తిరిగింది. ఏంటి, ప్రాణమిత్రుణ్ణి పరామర్శించడానికి ఇప్పుడా రావడం? నిష్ఠూరంగా అంది మైథిలి. వాళ్ళిద్దరూ సాహిత్య చర్చలో కూర్చుంటే కాలం ఇట్టే తిరిగిపోతుంది. జంట కవుల్లా అప్పుడప్పుడు ఆసుకవిత్వం చెప్పుకుని ఆనందిస్తుంటారు. వాళ్ళిద్దరి మైత్రీ బంధాన్ని మరింత పటిష్టం చేసింది సాహితీ బంధం. వాళ్ళ చర్చల్లో ఉత్సాహంగా పాల్గొనే మైథిలికి ఈ విషయం బాగా తెలుసు. మధుని చూడగానే శరత్లో అణగారిపోబోతున్న దుఃఖాగ్ని పొయ్యిలో కట్టెలు కదిలిస్తే చిటపటమనే చినుకుల్లా చిటపటమంది. ముఖంలో విషాదం నిండుకుంది. మళ్ళీ ఏం గొడవ చేస్తాడోనని స్వప్న భయపడుతోంది. ఆత్మీయుల్ని చూసినప్పుడు అణిగిపోయిన దుఃఖం ఉవ్వెత్తున కెరటంలా ఎగిసిపడ్డం సహజం. అవును, అమ్మ పోయింది. నేను తీర్చలేని ఆశల్ని తనతోనే మూటగట్టుకుని ఈ కలుషిత వాతావరణానికి దూరంగా పారిపోయింది. కానీ పోతూ పోతూ నాకింకో అమ్మని చూపించింది. అనాథలా ఆక్రోశిస్తానని ఆధారం కల్పించింది. స్వప్నవంక చూపిస్తూ చిన్నపిల్లాళ్లా చెబుతోన్న ఆ ధోరణికి మధు విభ్రాంతిగా చూశాడు. శరత్ మాట్లాడుతున్నదేమిటో అర్థం కాలేదు మొదట. అర్థమవుతున్న కొద్దీ మనసు సాగర తీరంలో అయిపోయింది. ఆ నిర్జన సాగర తీరంలో హాయిగా విహరిస్తోన్న అందాల రాజహంస ప్రశంసగా స్వప్నవంక చూశాడు. ఆ చూపుల్ని ఎదుర్కొనే శక్తి లేక చటుక్కున తలదించేసుకుంది. అమృతంలాంటి ఈ తల్లి ఆదరణ లేకపోతే ఏమైపోయేవాణ్ణో. అవే మాటలు, ఇందులో నే చేసిందేముంది? ఇది వరకు అక్క అనేవాడివి, ఇప్పుడు అమ్మ అంటున్నావు, అదే తేడా. నువ్వు ఏది చేసినా అది అందంగా ఆరాధనీయంగానే ఉంటుంది. నీకది సామాన్యంగా అనిపించినా నీ అపురూపమైన ప్రేమ పొందిన మేం మర్చిపోగలమా? మైథిలి స్వప్నవంక ఆర్ద్రంగా చూసింది. ఓ రాగమయి, అమృత స్వరూపిణి, నువ్వు చేయింది ఏముంది? అన్నింటికీ సమర్థురాలివే. అనుగ్రహించినా ఆగ్రహించినా అంతా నీదయే, మౌనంగా మనసులోనే అనుకున్నాడు మధు. తను తెచ్చిన యాపిల్ పండు చాకుతో ముక్కలుగా చేస్తూ స్వప్నవంక చూశాడు. ఆమె యాపిల్నే చూస్తోంది.
మీ మౌనంతో నా మనసు ముక్కలు చేయకండి అన్నట్లుందా చూపు. అంత అందమైన పండుని ఎందుకు ముక్కలు చేస్తారు? హఠాత్తుగా శరత్ అన్న మాటలకి విస్తుపోయాడు మధు. శరత్ ఎందుకు అలంటున్నాడో అర్థం కాలేదు. యాపిల్ని కోస్తున్న చెయ్యి అప్రయత్నంగా ఆగిపోయింది. అంతలో తేరుకుని చిరునవ్వు నవ్వుతూ, ముక్కలు చేయడం దేనికి, తినటానికి, అందంగా ఉంది కదా అని చూస్తూ ఊరుకోలేంగా అన్నాడు ఏదో మాట్లాడాలి కనుక. పొరబడుతున్నారు. కొన్ని అందమైన ఫలాలు అనుభవించడానికి అర్హం కావు. ఆపిల్ సంగతి కాదు నేను చెప్పేది. శరత్ మొహం గంభీరంగా మారిపోయింది. కొన్ని విష ఫలాలు కూడా చాలా అందంగా ఉంటాయి. స్వప్న కల్పించుకుంది. మధుకి మనసంతా అదోలా అయిపోయింది. ఈ అనవసరపు వ్యాఖ్యానాలు దేనికో అర్థం కాలేదు. వాళ్ళిద్దరి మనసుల్లో ఏముంది? మనసులో ఏదో దాచుకుని ఇలా మాట్లాడడం లేదు కదా అనిపించింది ఒక్క క్షణం. క్షమించు స్వప్న, నిన్ను బాధ పెట్టానా? కొన్ని బాధలు కూడా చాలా మధురంగా ఉంటాయట, ఎవరో మహాకవి అన్నాడు. స్వప్నవంక అయోమయంగా చూశాడు మధు. మైథిలి యాపిల్ ముక్కల్ని ప్లేట్లోకి సర్దింది. మధు ఒక ముక్క తీసి శరత్ చేతిలో పెట్టాడు. నాకొద్దు అన్నాడు ముఖం చిట్లించి. దానిమీద అంత వ్యాఖ్యానం జరిగాక మధుకి అసహ్యమనిపించింది. ముక్కల్ని చేతిలోకి తీసుకుని కసిగా నేలకేసి విసిరి కొట్టాడు. అందరి ముఖాల్లోకి మార్చి మార్చి చూశాడు, తృప్తిగా ఉందా అన్నట్లు. స్వప్న ఆ ముక్కలన్నింటినీ ఏరి ప్లేట్లో పెట్టి శరత్ మంచం మీద ఉంచింది. మధు వాటి వంక అసహ్యంగా చూశాడు. గుండెల్లో ఏదో మంట. చెదిరిపోయిన ఈ ముక్కల మీద మీకింకా కోపమేనా? స్వప్న ప్రశాంత స్వరం విని చలించిపోయాడు. ఆమెలో ఏ బడబాగ్ని దాగుందో, వికసించని స్త్రీ హృదయాన్ని ప్రయత్నపూర్వకంగా వికసింపజేయాలని తనకెందుకీ తపన? వేదనతో మనసు వేగిపోయింది. హాయ్ సుహా, ఏంటి తపస్సమాధిలోకి వెళ్ళిపోయావు? గుర్తున్నానా? నేను రాసిన లెటర్ చేరిందా? ప్రశ్నల వర్షం కురిపిస్తూ వచ్చి పక్కన కూర్చుంది శశి. శశి నువ్వా? నీ లెటర్ చేరింది. ఇప్పుడు నువ్వు చేరావు నా దగ్గరికి. శశిరేఖని ఆత్మీయంగా దగ్గర తీసుకుని చంప మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. స్టాప్ ప్లీజ్, ఆ ఛాన్సు మా ఆయనకు వదిలేవా? చిలిపిగా చూసింది. నాకు తెలియకుండా పెళ్లి కూడా చేసుకున్నావా? ఆశ్చర్య విస్ఫారిత నేత్రాలతో చూసింది. No no my dear and near Suha. ఆ పిలుపు కొరడా జుళిపింపులా వినిపించింది స్వప్నకి. ప్లీజ్ శశి, నన్ను అలా పిలవకు, ఆ సుహాసిని చచ్చిపోయింది. సారీ స్వప్న, నువ్వు పేరు మార్చుకున్నావు, పేరు ప్రఖ్యాతులు సంపాదించావు, రసికుల హృదయాల్లో రసరమ్య నాట్యాలు చేస్తున్నావు. అయినా అప్పటి నెచ్చిలని మర్చిపోలేకపోతున్నాను బరువుగా అంది. చాలే, నీ అతివాగుడు కట్టిపెట్టు. ఇంతకీ ఎప్పుడొచ్చావు? ఏంటి, ఇల్లెక్కడా?
ఇల్లు మీ ఇంటికి రెండు వీధుల అవతల. పాలవాడు, పెరుగువాడు, పని మనిషి, చాకలి అన్నీ వాళ్ళ ఆఫీసులో పనిచేసే ఆయనే కుదిర్చి పెట్టాడు. అన్నయ్య నిన్ను చూడ్డానికి రేపు వస్తానన్నాడు. ప్రస్తుతం వరాన్వేషణలో చాలా బిజీగా ఉన్నాడు. చాలా వివరాలు. చేతులు రెండు స్నేహితురాలి భుజం మీద వేసి గోముగా ఊపింది. అబ్బబ్బా, చూసిరమ్మంటే కాల్చొచ్చే రకానివి, నీతోనే మాట్లాడలేను బాబు, భయంగా చేతులు జోడించింది. చదువుకునే రోజుల్లో ఎంత ఉత్సాహంగా ఉండేదానివి, మాటల్లో నన్ను మించిపోయేదానివి, అమ్మమ్మలా మాట్లాడుతున్నావేంటి? విస్మయంగా చూసింది. ఏది నన్ను చూడని, అసలు నువ్వు నువ్వేనా అంటూ చెంపలు, ముక్కు, కళ్ళు, వీపు తడిమి చూసి చకిలిగిలి పెట్టింది. స్నేహితురాలి చిలిపితనానికి పకపక నవ్వేసింది స్వప్న. అమ్మా అనే పిలుపు వినబడ్డంతో నవ్వులాపి ఇద్దరు గుమ్మం వైపు చూశారు. ఈ అపరిచిత యువతిని చూసి శరత్ అక్కడే ఆగిపోయాడు. చేతిలో పుస్తకం చూపెడుతూ, ఆముక్తమాల్యద కొన్నాను, వేదం వెంకట్రాయ శాస్త్రి గారి వ్యాఖ్యానంతో. మంచి పని చేశావు. లాస్ట్ ఇయర్ ఆ బుక్ దొరకలేదనేగా గొడవ చేశావు. బీరువా తాళాలు తీసి డబ్బు తీసుకెళ్ళు అంటూ తాళాలు అందించింది. తాళాలు తీసుకుని వెళ్ళిపోయాడతను. ఎవరే ఈ బెంగాలీ హీరో? ఆశ్చర్యంగా శరత్ వెళ్ళిన వైపే చూస్తోంది. అంతలో ఏదో గుర్తుకొచ్చిందాల్లా స్వప్న వైపు తిరిగి, అవును అమ్మ అంటాడేమిటే నిన్ను? ఇంత పెద్ద కొడుకుని నాకు తెలియకుండా ఎప్పుడు కనేశావు? ఏ దేవతవరం వలనైనా సద్యోగర్భం దాల్చి కనేశావా ఈ అపురూప సుకుమారుణ్ణి? ఆశ్చర్యంగా బుగ్గన వేలుంచుకుని కళ్ళర్పకుండా చూసింది స్వప్న వంక. అప్పుడే గదిలోకొస్తున్న మైథిలి నవ్వు ఆపుకోలేకపోయింది. నీ ఆశ్చర్యం ఫోజు చాలించి ఇటు చూడు. మీట్ my personal secretary, నా తోడు నీడ అన్నీ ఈమె అంటూ పరిచయం చేసింది మైథిలిని. ఎర్రగా సన్నగా పొడవుగా అజంతా శిల్పం ప్రాణం పోసుకునొచ్చినట్లున్న శశిరేఖని ఆత్మీయంగా చూసిందామె. పచ్చగా బొద్దుగా గుండ్రటి ముఖం, ఆకర్షణీయమైన కళ్ళు, అతి సామాన్యమైన అలంకరణ, చంద్రరేఖ లాంటి సన్నని దరహాసం. మైథిలిని స్నేహపూర్వకంగా చూసింది శశి. అన్నట్లు ఇంత పెద్ద డాన్సర్వి, నాకు ఉద్యోగం చూసి పెట్టకూడదు? ఇంటికెళితే అమ్మ పెళ్ళో పెళ్ళో అని ఒకటే పోరు. ఆ వరుల దగ్గరికి వెళితే కట్నము అని వాళ్ళ పోరు. మధ్యలో చస్తున్నాననుకో. నన్ను కాస్త దయచూడు తల్లి. ఏ ఉద్యోగం దొరకపోతే మీ ఇంట్లో అంట్లు తోముకునైనా బ్రతుకుతాను, నీకు పుణ్యం ఉంటుంది. శశి హాస్యంగా అన్నా ఆమె కళ్ళల్లో లీలామాత్రంగా దోబూచులాడిన బాధ వీచికలు స్వప్న దృష్టిని దాటిపోలేదు. నేను ఎవరితోనూ అంతగా పరిచయాలు పెంచుకోను. వాళ్ళ వెర్రి అభిమానాన్ని ఆదరణగా స్వార్థానికి ఉపయోగించుకోవడం నాకు ఇష్టం ఉండదు. అంత పవర్ఫుల్ డైలాగులు వదలకే తల్లి, అసలే బక్కప్రాణ్ణి భరించలేను. నాటక ఫకీలో అంటూ దీనత్వం చూపెట్టింది. బాలవిహార్లో పనిచేస్తున్న శమంతకమణికి పెళ్లి కదా, ఆ తర్వాత మనం ఎవరినో ఒకరిని అపాయింట్ చేయక తప్పదు.
మైథిలి గుర్తు చేస్తున్నట్లుగా అంది. స్వప్న కళ్ళల్లో మెరుపు మెరిసింది. అవును శశి, మరిచిపోయాను. శమంతకమణి వెళ్ళిపోతుంది. నీకు అభ్యంతరం లేకపోతే చేరు. ఈ మధ్యనే బేబీ సిట్టింగ్ కూడా ప్రారంభించాం. ఉద్యోగాలకు వెళ్లే లేడీస్కి ఇంటి దగ్గర పిల్లల్ని చూసుకునే సమస్య. ఏ పని పిల్లకు వదిలినా వాళ్ళు సరిగ్గా చూస్తారనే నమ్మకం లేదు. అందుకే ఒక ఆరు నెలలైంది ఈ బేబీ సిట్టింగ్ ప్రారంభించి. అదృష్టవశాత్తు అనుభవం ఉన్న ఆయాలు దొరకడంతో ఇప్పటి వరకు బాగానే జరుగుతోంది. శమంతకమణి బాగా చురుకైన పిల్ల. రేపే తీసుకెళ్లి పరిచయం చేస్తాను. వర్క్ అంతా నేర్చుకుందువు గాని. అసలే చిన్నపిల్లలతో నువ్వు కుదురుగా కూర్చుని చేయగలవా అని సాలోచనగా చూసింది. నవ్వుతున్న శశి ముఖంలో హఠాత్తుగా నవ్వు మాయమైపోయింది. ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ తుళ్ళుతూ ఉంటాననుకుంటున్నావా? మనసారా నవ్వుకుని చాలా రోజులైంది. ఇన్నాళ్ళకి నిన్ను చూసిన సంతోషం పట్టలేకపోయాను అంతే. రెండు రోజులు చూడు, నా పని నచ్చితేనే ఉంచుకో. శశి మాటలు పూర్తి కాకుండానే తన చేత్తో నోరు మూసేసింది. నేనేదో తమాషా కంటే అంత సీరియస్గా తీసుకుంటావేం? నా బంగారు శశి సంగతి నాకు తెలీదు. స్నేహితురాలి చుబుకం పట్టుకుని తమాషాగా ఊపింది. రాబోతున్న కన్నీళ్ల మధ్య హాయిగా నవ్వేసిందామె. మొక్కజొన్న తోటలో అనే డ్యాన్సు నువ్వెంత అద్భుతంగా చేశావో. ఇప్పటికీ నా గుండెల మీద నీ నృత్య చిత్రం అలాగే నిలిచిపోయింది స్వప్న. మల్లెపూల తోటలో ముసిరిన చీకట్లలో ఎప్పుడు కలుసుకుందాం అని ఆ కుమారుగాడు అడగడం, నువ్వు బురదంటుకున్న చెప్పు తీసి వాడి వీపు మీద రెండు అంటించడం, చెప్పుల ముద్రలున్న తెల్లటి షర్టుతో వాడు ముఖం వేలాడేసుకుని వెళ్ళిపోవడం నాకు నిన్నో మొన్నో జరిగినట్లే ఉంది తన్మయంగా అంది శశి. చిరకాలం తర్వాత కలుసుకున్న స్నేహితులకి ఆ రేయంతా చిన్ననాటి ముచ్చట్లతో గడిచిపోయింది.